ఆది మానవుడు కాలం నుంచి నేటి వరకు మనిషి బ్రతకడానికి పరాన్నజీవిగా ఉన్నాడు. అది మనందరికీ తెలిసిందే. అంటే ఒకప్పట్లో అయితే జంతువుల్ని తినేవాడు, మొక్కలు తినేవాడు, అన్ని రకాల. ఒకటేంటండి, వాడు బ్రతకడానికి ప్రతి వస్తువుని తింటూనే వచ్చాడు. కొంతమంది ఇందులో శాకాహారులు ఉన్నారు, మాంసాహారులు ఉన్నారు. వారి వారి ఆహారపు అలవాట్లను బట్టి నడుస్తుంది బండి. ఇక మాంసాహారం విషయానికి వస్తే ఏముందండి, మనిషి మాంసం తప్ప మొత్తం అన్నిటినీ తినేస్తున్నాడండి. అది మంచిగా చెడు అనేది తర్వాత విషయం. ఈ నేపథ్యంలో ఇప్పుడు మన విశాఖపట్నం హనుమంతవాక దగ్గర మేకల కబేళా ఉంది, మీకు తెలిసిందే. ఆ ఏరియాలో ఉన్నాను. కాస్త ఇబ్బందిగా అనిపిస్తుంది వీడియో, కానీ వాస్తవం కదా. కాస్త చూడండి, తలకాయి, బోటి, మరి మేక యొక్క ఇంటర్నల్ ఆర్గాన్స్ ఇవన్నీ ఇక్కడ సేల్ చేస్తారు. ఒకసారి చూడండి, నేను చూస్తుంటాను, మీకు కూడా చూపిస్తుంటాను. ఇదిగోండి, ఈరోజు ఆదివారం కాబట్టి ఇదిగోండి తలకాయ. అంటే బాడీలో మేకలో మిగిలిన పార్ట్లకిను, అంటే బాడీలో ఉన్న మాంసానికిను ఈ తలకి కొద్దిగా ఇంపార్టెంట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇవి ఇంటర్నల్ ఆర్గాన్స్, అంటే లివర్, కిడ్నీ, వగరా వగరా. ఇదిగో దీన్ని దబ్బ అంటారు, దబ్బ. ఇదిగోండి బోటి అంటారు. బోటి అంటే తెలుసు కదండి, మన డైజెస్టివ్ సిస్టమ్, అంటే మన ప్రేగులు అనమాట. అలాగా దీనికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. ఇప్పుడు తలకాయ ఉన్నాయి, తలకాయ కాళ్ళు, ఈ కాళ్ళు ఉన్నాయి చూసారా. ఈ తలకాయ కాళ్ళు సుమారుగా ఇక్కడ 400 నుంచి 1000 రూపాయల వరకు, అంటే 4 కాళ్ళు ఒక తలకాయ ఒక 400 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు, ఆయా సైజులను బట్టి ఆధారపడి ఉంటుంది రేట్ అనేది. అది దబ్బ. అది దబ్బ అంటే ఇప్పుడు లంగ్స్ అనమాట. అంటే చెప్తున్నాను కదండి, మనిషి ఒకటి కాదు అన్ని రకాల, అంటే శాకాహారంలో అయితే అది వేరే విషయం. మాంసాహారం అని వచ్చేటప్పటికి కోడి, మేక, అంటే కుక్కలు కూడా తింటారు. మన కుక్కను అసహించుకుంటాం కానీ మనం సౌత్ ఆఫ్రికా దాకా ఎందుకండి, మన దగ్గర కూడా ఇప్పుడు టిబెట్ బార్డర్లో ఉన్నాయి కదా, ఆ రాష్ట్రాలన్నీ మ్యాక్సిమం ఈతంటే అరుణాచల్ ప్రదేశ్లో బాగా తింటారట కుక్కల్ని. అంటే అక్కడ కొనుక్కొని ఇక్కడ వీటిని కాలుస్తారనమాట. అంటే ఒక పట్టణ కాలదు అది, అంటే మేక కాళ్ళు కానీ తలకాయ కానీ పైన వెంట్రుకలు ఉంటాయి కదా, ఆ వెంట్రుకలను కాల్చాలంటే చూడండి ఇక్కడ బాల్యం నలిగిపోతుంది అక్కడ పాపం. అంటే ఆ ఏజ్ అంతా, కుర్రాడు ఏజ్ అంతా, అటువంటి మనం చూపించకూడదు యాక్చువల్గా. ఇదిగో కాల్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు ఇక్కడ. ఇంత క్లీన్ చేస్తే ఎంత వైట్గా అవుతుంది చూడండి. ఇది చాలా డేంజర్ అండి. ఇక్కడ అంటే వంట గ్యాసులు వాడుతున్నారు కానీ చాలా చాలా డేంజర్ అది. అది కానీ ఫైర్ అయిందంటే, లోపల బ్లాస్ట్ అయిందంటే మాత్రం చాలా ప్రాణ నష్టం ఉంటుంది.
అంటే మనం మసాలా పెట్టి కారం ఉప్పు కారం తగిలిస్తే మన భోజనం ప్లేట్లోకి వచ్చిన తర్వాత బాగానే ఉంటుంది కానండి. చూసారా ఆ బోటి అన్నారు కదా, ఇంటర్నల్ ఆర్గన్స్, అది చేసే విధానం చూస్తుంటే ఎంత భయంకరంగా ఉందో
భయంకరంగా ఉందా?
అది. కానీ దీనికి మసాలా తగ్గిస్తే మాత్రం బోటి గోంగూర అని చెప్పి రకరకాలుగా దాని జిహ్వ చేపలు ఉన్నాడు ఎవడో వదలడు, అంత ఇదిగా ఉంటుంది అనమాట.
కాదు, ఎందుకు భయంకరంగా
ఒకటండి, మనం ఈ పరిసరాలు ఇవన్నీ చూస్తుంటే కాస్త ఇబ్బందిగా అనిపించినట్టుగా వాస్తవం కదండి, మనం వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడుకుందాం. అందుకని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. తింటారా తినరా అనేది మీ అభిష్టానికే వదిలేస్తున్నాను. అదిగోండి, ఈ పెద్దమ్మ శుభ్రంగా తీసుకొచ్చి, ఇది చాలా కష్టమైన వృత్తి అండి. మామూలు కంప్యూటర్స్ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటే ఎవరి వృత్తి వాళ్ళకి గొప్పతనం అంటే కష్టం అంటారు, కానీ ఇంత వేడి వేడి నీటిలో అమ్మాయి చేయి పెట్టి తీసి శుభ్రం చేసి మనకి ఇస్తున్నారు. ఈ రూపాయన వాళ్ళు మనకు ఛార్జ్ చేసేది బాగా తక్కువ అనుకోండి. అంటే తలకాయ కాళ్ళు క్లీన్ చేయడానికి ఒక తలకాయకి 100 రూపాయలు తీసుకుంటున్నారు. అలాగే ఈ బోటి ఉంది కదా, ఈ బోటి అలా నీళ్ళలో వేసి కాల్చి కోసి ఇవ్వడానికి 100 రూపాయలు అనమాట. రకరకాల వృత్తుల్లో ఇది ఒక వృత్తి.
చేసుకో మాట్లాడలేదు.
ఇదండి ఇంత దుర్గంధమైన ప్లేస్లో ఈ తలకాయ కాళ్ళు చేయడం అవుతుంది. ఇదిగోండి, ఎక్కడా లేదు, మన హెల్త్ ఏరియానే ఉంది కదా, వాకింగ్ ట్రాక్ పక్కనే అనమాట ఇది. అంటే కైలాసగిరికి డౌన్లో అది హైవే, ఇది బస్సులు వెళ్తున్నాయి కదా. కానీ ఒకటండి, మనం ఏం తిన్నా అది దాని యొక్క రుచి పచ్చి తెలిసేది కేవలం ఒక 2 అంగుళాల ఈ నాలుకకి మాత్రమే. కానీ ఈ 2 అంగుళాల నాలుక కోసం 6 అడుగుల దేహాన్ని కష్టపడ్డే అంతవరకు సమంజసం అండి. అంటే ఆ జిహ్వ చాపల్యం ఆ ఒక్కదాన్ని కాస్త కంట్రోల్లో పెడితే ఈ 6 అడుగుల దేహం అనేది, బాడీ అనేది ఎటువంటి రోగాలు రొచ్చులు లేకుండా ఉన్నంతలో హ్యాపీగా ఉంటుంది. కాబట్టి అంటే మాంసాహారం తినొద్దు అని చెప్పను కానండి, దాని యొక్క తృష్ణని, ఆ నాలుకని మనం కాస్త కంట్రోల్లో పెట్టగలిగితే కాస్త దుర్గంధాలు లేకపోతే కాస్త భయంకరమైన ఫుడ్కి కాస్త దూరం ఉండొచ్చు. అంటే ఎంతైనా కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలనుకున్నప్పుడు ఈ 6 అడుగుల దేహం కోసం 2 అడుగుల నాలుకని పక్కన పెట్టడంలో తప్పులేదు. మ్యాక్సిమం ప్రకృతికి సంబంధించిన అంటే మాంసాహారాన్ని దూరం పెడితేనే మంచిది వీలైనంత వరకు. శాకాహారం అంటే ఆకుకూరలు కానీ పళ్ళు బోల్డు ఉన్నాయండి, తెలియదే ఉంది. మనం ఎంజాయ్ చేయాలి కానీ ఫుడ్.
మనం వండుకున్న రీతిలో వండుకుంటే మాత్రం వెజిటేరియన్ కన్నా నాన్ వెజిటేరియన్ ఏం పెద్ద గొప్ప కాదు. కాబట్టి నాన్ వెజ్ని వీలైనంత వరకు దూరం పెట్టడానికి ప్రయత్నిద్దాం. మరీ తప్పదనుకుంటే ఏ నెలకో 2 నెలలకో ఒక కాస్త, అంతేగాని అదే పెద్ద ఉద్యమంలాగా చేయొద్దు. ఒకవేళ నాన్ వెజ్లో ఉన్నంతలో, అంటే నాన్ వెజే చెడ్డ, అందులో తప్పదనుకుంటే మాత్రం కాస్త గ్రేడింగ్ చేసుకోవాలనుకుంటే ఒకటి, మా కొలెస్ట్రాల్ శాతం ఎక్కువగా ఉండేది మటన్లో, మటన్ అవాయిడ్ చేద్దాం. తర్వాత నాటుకోడి అయితే పర్వాలేదు. ఈ బ్రాయిలర్ కోడి విషయంకి వచ్చేటప్పటికి అదంతా ఇంజక్షన్ హైబ్రిడ్ ఫుడ్ అయిపోయిందండి. 6 నెలల్లో పెరగవలసిన కోడిని నెల 15 రోజులకి కోతకు తెచ్చేస్తున్నారు. అంటే ఎటువంటి మెడిసిన్స్ వాడుతున్నారో అర్థం చేసుకోండి. కాబట్టి బ్రాయిలర్ చికెన్ వద్దు, వీలైతే నాటుకోడి, అదేనండి కంట్రీకి కోడి అంటారు కదా అది. అన్నిటికన్నా ముఖ్యమైనది ఫిష్. ఇదైతే హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మంచిదే. ఫిష్ అన్నాను కదా అని చెప్పి చెరువు చేపని మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి ప్రయత్నించండి. వాటిలో కూడా కాస్త మందులు వేసి పెంచుతున్నారు, అంటే తక్కువ కాలంలో మరి క్రాప్ రావాలి కదా, అందుకని నదీ చేపలు అంటే కాలువ చేపలు అంటారు కదా, గోదావరిలోను కాలువలోనూ ఉన్న చేపలు, లేదంటే సముద్రం చేపలు ఇంకా మంచివి, అంటే ఉప్పు నీటిలో పెరుగుతాయి కాబట్టి. అంటే నేను vizagలో ఉన్నాను కదా అని సముద్రం చేప మంచిది అంటున్నా అన్న కాదు, కానీ సముద్రం చేప ఇంకా మంచిది. అంటే చాలా వాటికి సమాధానం చెప్పుద్ది. మన బాడీలో ఉన్న రుగ్మతలకి సముద్రం చేప చాలా ఉపకారంగా ఉంటుంది. ఇక చేపల విషయానికి వస్తే ఏ సైజు చేపలు వాడాలి? భారీ సైజు చేపల కన్నా చిన్ని చిన్ని సైజు ఉంటాయి కదా, పిత్త పరుగులు అంటారు, చేదు పరుగులు, కట్ట పరుగులు, గులివెందులు, అటువంటి తినండి. అంటే చిన్న చేపల్లో కాస్త కాల్షియం శాతం ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇంకా చాలా ఉంటాయండి. ఈ వీడియోని ఇంతటితో విరమిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. హర హర మహాదేవ, శంభో శంకర, ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
తర్వాత లేచిన తర్వాత సెట్ చేయి.